ஓம் நமசிவாய ஓம் ோ நாராயணாய ஓம் ஸ்ரீ ஸ்ரீக்கமிவ காலைரவாய நமோ நமஹ ஓம் கால காலாய்மே காலாதியம தன்னோ கர்ம நிவண காலபைரவோதைய హరి ఓం ఓం చ యమునే చైవా కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు అలాగే జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్థాన ప్రియులకి స్వాగతం పలుకుతూ అందరికీ ఈ యొక్క నర్మదా నదిలో ప్రవహించేటువంటి నదిలో నదికి ఈ సంవత్సరము పుష్కరాలు వస్తున్నాయి కనుక మనమందరం కూడా పుష్కర స్థానాన్ని ఆచరింప చేసుకుందాం దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుదాం ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పొందుదాం గతించినటువంటి పెద్దవారందరికీ అక్కడ పిండ ప్రధాన కార్యక్రమాలు చేసుకొని వారి ఆత్మలను తృప్తిపరుచుకొని వారు ఎప్పుడైతే గతించిన వారు ఆత్మ ఎప్పుడైతే తృప్తి చెందుతుందో మనందరికీ శ్రీరామ రక్ష కనుక వారి ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవం శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి మరియు శుక్ర సంచార స్థితి ఏడాది తర్వాత గురు భగవానుడు సంచారం చేయడం పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడు వృషభ రాశిలో సంచారం చేయడం కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శనచర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారు చైత్రమాస అమావాస్య రోజున ఎలాంటి భీధిలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు హస్తానక్షత్రంలోని నాలుగు పాదాలు చిత్తానక్షత్రం నుండి ఒకటి రెండు పాదం కలిపితే కన్యరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం టో పా పి పు ఠ పే పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే కన్యరాశి యొక్క అధిపతి వీరికి పన్నెండు సంవత్సరాల తర్వాత భాగ్యస్థానంలో గురువు సంచారం చేయడం వీరికి చాలా అదృష్టంగా భావించగలగాలి రాశిలోనే కేతు ఆరవ స్థానంలో శని భగవాను స్వక్షేత్ర కాలంలో ఏడవ స్థానంలో కుజుడు సంచారం చేయడం దోష ప్రభావము మరియు అక్కడే బుధుడు రాశాధిపతి అక్కడే సప్తమంలో ఉండడం కుజుడితో బుధుడుతో కలిసిన రాహు సప్తమంలో ఉండడం కుజుడికి అనేక రకాలమైనటువంటి ఇబ్బందులను కలిగ కలగజేసే పరిస్థితులు అధికంగా ఉంటుంది పోతే అష్టమంలో శుక్ర సంచార స్థితి భాగ్యంలో గురు సంచార స్థితి ఉండడం వలన సున్నితమైన స్వభావము వృత్తులు ఉద్యోగాలు వీరి పని వీళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు కానీ చుట్టుపక్కల వారు బంధువులు మిత్రులు స్నేహితులు వీరి ఎదుగుదలను ఓరవలేని పరిస్థితుల్లో ఉండడము వీళ్ళను నిత్యం ఏదో ఒకటి అని వాళ్ళను డిస్టర్బ్ చేయాలని చెప్పి అనేక మంది పొంచి ఉంటారు అంటే కన్యరాశి జాతకులకు శత్రువు అనే ఎక్కడో ఉండరు వీరు ఇంట్లోనే ఉంటారు అని చెప్పి మీరు గమనించగలగాలి కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు చదివి వృత్తులు ఉద్యోగాలు వ్యాపారాలు ఆధ్యాత్మిక చింతనగా మీరు ఉండగలిగినట్లయితే మీ మనసు మాట మీరు వినగలిగినట్లయితే అన్నింటా విజయం మీ సొంతమవుతుంది కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథులెందున దూరవాయు జల ప్రయాణం పెట్టుకోవద్దు ప్రమాదాలు పొంచి ఉన్నాయి అదే వాహన ప్రమాదాలు జంతు ప్రమాదాలు జల ప్రయాణాలు పొంచి ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో అమావాస్య రోజున ఇంట్లో వీలైతే ఒక కూష్మాండ దీపాన్ని వెలిగించి కాళభైర స్వామిని స్మరణ చేయడము పెసరపప్పుతో కొడుకున్న నైవేద్యం ఏర్పాటు చేయడం వలన వీరికి అస్తమంలో రవి సప్తమంలో కుజ దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి వ్యవసాయ సోదరి సోదరీ మనులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు స్వయం వృత్తులు సేవారంగాల వారందరికీ ఇది చాలా ఓపిక అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి మే నెలలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం ఒకటవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు ఈ నర్మదా నది ఎక్కడ పుడుతుంది అంటే మధ్యప్రదేశ్లోని అనే ప్రాంతంలో జన్మించి ఓంకార క్షేత్రం మీదుగా ప్రవహిస్తూ అంతర్ధానమైపోయే పరిస్థితి ఉంటుంది అనేక నదుల్లో కలిసే పరిస్థితి ఉంటుంది కనుక వీలైతే మనం అమర్కంటి వెళ్ళడం లేదు ఓంకార క్షేత్రం వెళ్ళి అక్కడ స్నానం చేసి గతించిన పెద్దవారికి పిండ ప్రదానాలు చేయడం వలన మనకంతా మంచి కలుగుతుంది పెద్దవారి యొక్క ఆశీస్సులు గతించిన వారి యొక్క ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి వెళ్ళగలిగితే పుష్కర స్నానం చేయడము చాలా మంచిది మనిషి జీవితంలో కింద పదహారు పనులు పైన పదహారు పనులు ఎలా ఉంటాయో షోడ అంటారు అంటే పదహారు పుష్కర స్నానాలు చేయగలిగితే ఆ వ్యక్తికి పరిపూర్ణ జీవితము అనేటువంటి ఉంటుంది ముప్పై రెండు పుష్కర స్నానాలు చేయగలిగితే ఆ వ్యక్తికి ధర్మాత్ముడు గుణవంతుడు ఆయుష్యవంతుడు ఆరోగ్యవంతుడు అవుతాడని చెప్పి మనకు వేదం చెప్తుంది అదే కాకుండా దశదానాలు చేయడం యోగదాయకం కనుక మనమందరం వెళ్ళి పుష్కర స్నానం చేసి దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుతాం ఈ యొక్క నదికి మళ్ళీ తిరిగి పన్నెండు సంవత్సరాల తర్వాతనే మళ్ళీ పుష్కరాలు వస్తాయి కనుక ప్రస్తుత కాలమానంలో మనం ఉన్నాం కనుక మనం అందరం వెళ్దాం నర్మదా నది పుష్కరాలులో స్నానం చేద్దాం భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుతాం అలాగనే వెళ్ళలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ యొక్క గోత్రనామాలు మీ పేర్లు వాట్సప్ ద్వారా పంపించగలిగినట్లయితే గతించిన వారి యొక్క తిథిని అది పంపించగలిగినట్లయితే నర్మదా నదిలో పిండ ప్రదానాలు పుష్కల స్నానాలు అలాగనే కాలభైరవ హోమ కార్యక్రమాలు అక్కడ చేయడం జరుగుతున్నాయి కనుక మీకు ఆ నర్మదా నది నుంచే వాట్సాప్ ద్వారా ప్రత్యక్ష ప్రసాద ప్రసారాన్ని చేయించి చూపించి ప్రసాదంగా మీకు ఆ నర్మదా పుష్కర జలాన్ని కూడా అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కిందిని మనం సంప్రదించి పుష్కర స్థానానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకొని మనము స్థానాన్ని ఆచరింపచేద్దాం ధర్మాన్ని కాపాడుకుందాం భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుతాం ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు అచ్చువేయడం జరుగుతుంది యొక్క పాత్ర యొక్క విశిష్టత ఏమిటై అనగా స్వర్ణాకర్షణ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది ఒక్కసారి చూద్దాం ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా గృహంలో జేష్టాదేవి బయటికి వెళ్ళి గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మా ఇంటికి రావడం జరుగుతుంది మానవుని శరీరంలో చక్రాలు విపసి వికసించి మనం ఏదైతే అనుకుంటామో దాన్ని విజయం సాధించడం కూడా జరుగుతుంది నరదృష్టి యంత్ర మంత్ర తంత్ర తాంత్రికపరమైనటువంటి దోషాల నుంచి కూడా మనం విముక్తి చెందగలము అని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి కాలవైరస్ వరకు పిరమిడు డాలరు కంకణము ఒక కాళభైరవ హోమ కార్యక్రమాన్ని మీకోసమే ప్రత్యేక ముఖ్యంగా చేయించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి పంపించినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు పంపిస్తూ మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలంలో ఎలా ఉన్నాయి రాబోయే కళ్ళు ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామంది డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహ గమనాలను తెలియచేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా మీకు జ్యోతిష్యం చెప్పబడం జరుగుతుంది కనుక మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో ఎవరైతే జ్యోతిషన్ చెప్పించుకుంటారో మీరందరికీ కూడా మన దేవాలయంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథులు ఎందున హోమం చేసినప్పుడు మీకు వాట్సప్ కాల్ ద్వారా స్వామివారికి మిమ్మల్ని ప్రత్యక్ష ప్రసారంగా చేయిస్తూ చూపిస్తూ మీ పేరుపైన ఒక సౌభాగ్య ముడుపు కూష్మాణ దీపము హోమా కార్యక్రమాన్ని చేయించి మీకు నరదృష్టి నివారణకు మీకు తీయించడం కూడా జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కేంద్రమును సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీరు అప్పుడే పుట్టినటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎలాంటి పేరు పెట్టాలనుకుంటున్నారా ఆ పుట్టినటువంటి రోజును బట్టి ఆ తిథిని బట్టి ఆ నక్షత్రాన్ని బట్టి ఆ మాసాన్ని బట్టి ఆధ్యాత్మికమైన నామాలను తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ యొక్క పిల్లలు ఎలాంటి చదువులు చదువుకుంటున్నారు ఎలాంటి ఉద్యోగులు చేయాలనుకుంటున్నారు అలా అనుకున్న జీవితం ఆస్వాదించలేకపోతున్నారా మీకు సవివరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఆ అవ్వకపోవడం గల కారణాలు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయి కూడా తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి అమ్మాయి యొక్క అబ్బాయి యొక్క జాతకం వీరిద్దరి యొక్క వైవాహిక జీవితము సంతానము ధనయోగము ఉపాధి యోగాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది అలా గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం విడిపోవడం ఫోర్ నైంటీ కేసులు పెట్టుకోవడం పోలీస్ స్టేషన్లో గొడవలు పడుతున్నారా ఒకసారి మన కాళభైరస్వామి యొక్క దేవాలయాన్ని దర్శించండి మీకు అలాంటి ఇబ్బంది లేకుండా మీరు జీవితకాలం పార్వతి పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో అలాంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగనే మీరు నూతనంగా ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారా మీ యొక్క జాతకరీత్యా ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలో కూడా తెలియజేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో సంచిత ప్రారంభ ఆగమిక కర్మ నివారణ కోసం పూజా కార్యక్రమం చేయించి మీరు మోస్తున్నటువంటి కర్మను కాళభైరుడు యొక్క సేవకులకు అన్నదానమును చేసి మీ యొక్క కర్మను తొలగించుకునే ప్రయత్నం చేయండి అంటే ఆ భోజనం చేసేవారు చెప్తారు అయ్యా మీరు మోస్తున్నటువంటి కర్మను నేను కాళభైరవ స్వామికి సేవ చేస్తున్నందుకు మీ కర్మను నేను తింటున్నాను మీకు మీకు ఉత్తమగతులైనటువంటి ఒక బట్టి విక్రమార్కుడు లాగా ఒక శివాజీ చక్రవర్తి లాగా ఒక మహ అశోకుడు లాంటి మహనీయుడు లాంటి జీవితాన్ని మీరు పొందునుగాక అని చెప్పి వాళ్ళు ఆశీర్వదించి భోజనం చేయడం జరుగుతుంది కనుక మీ యొక్క కర్మను తొలగించుకునే ప్రయత్నం చేయండి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు ఓ శతమానంభవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితిష్ట ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్త శ్రీ నర్మదా నది బృహస్పతి బృహస్పతిదేవత అనుగ్రహ అచితాంగ కాళ భైరవ రుద్ర అచితాంగకాళభైరవరుద్రదేవత అనుగ్రహప్రసాద సిద్ధిరస్సు తదాస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పైన ఆలనే బటన్ ప్రెస్ చేసి ఘంటసీమలు కూడా ప్రెస్ చేయండి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి హిందూ ధర్మాన్ని కాపాడండి